Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి 4వ పాఠ్యాంశం ఉపన్యాస కళ, ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ vyasaprakriya. ఈ వీడియోలో వ్యాస ప్రక్రియ గురించి తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. vyasaprakriya ఏదైనా ఒక విషయాన్ని తీసుకుని దాని యొక్క పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాయడమే వ్యాసం. తెలుగు సాహిత్య చరిత్రలో వ్యాసానికి ప్రముఖ స్థానం ఉంది. వ్యాసాన్ని పేరాలు పేరాలుగా విభజించి రాస్తారు. చెప్పదలుచుకున్న విషయాన్ని స్పష్టంగా, సూటిగా, విశ్లేషణతో పునరుక్తి లేకుండా, పునరుక్తి అంటే చెప్పిన విషయాన్నే మరలా మరలా చెప్పకుండా వివరిస్తారు. వ్యాసాన్ని పేరాలు పేరాలుగా విభజించి రాస్తారు. చెప్పదలుచుకున్న విషయాన్ని స్పష్టంగా, సూటిగా, విశ్లేషణతో పునరుక్తి లేకుండా, అంటే చెప్పిన విషయాన్నే మరలా మరలా చెప్పకుండా వివరిస్తారు. వాడుక భాషలో సాధ్యమైనంత వరకు తక్కువ వర్ణనలతో, భాషా దోషాలు లేకుండా వ్యాసం రాయాలి. ముఖ్యంగా వ్యక్తుల, ఊర్ల, స్థలాల పేర్లు, పుస్తకాల పేర్లు తప్పు రాయకూడదు. వ్యాసంలో వ్యక్తుల పేర్లు, ఊర్ల పేర్లు, స్థలాల పేర్లు, పుస్తకాల పేర్లు తప్పు రాయకుండా, భాషా దోషాలు లేకుండా రాయాలి. వ్యాసంలో ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు అనే అతి ముఖ్యమైన మూడు భాగాలు ఉంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. వ్యాసంలో ఉన్నటువంటి భాగాలు: వ్యాసంలో ఉపోద్ఘాతం, వివరణ, విషయ విస్తరణ, ముగింపు అనే అతి ముఖ్యమైన మూడు భాగాలు ఉంటాయి. వీటిని అనుసరించి వ్యాసం రాయాలి. ప్రస్తుత పాఠ్యభాగం ఉపన్యాస కళ వ్యాస ప్రక్రియకు చెందినది. ఈ విధంగా ప్రక్రియ అడిగినప్పుడు పూర్తిగా ఒక పేజీ రాసినట్లయితే, మనం చెప్పుకునే విధంగా రాసినట్లయితే పూర్తి మార్కులు ఖచ్చితంగా పడతాయి. Thank you. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.